హాయ్ అండి, welcome back to my channel. So నేను ఈరోజు వీడియోలో చూపించబోయేది ఏంటి అంటే, మేమైతే రీసెంట్గా విజయవాడ టు నెల్లూరు అయితే షిఫ్ట్ అవుతున్నాం అనమాట. సో దానికోసం నేను షిఫ్టింగ్ ప్రాసెస్ ఎలా ఈజీగా చేసుకున్నాను అనేది మీకు చూపించాలని వీడియో అయితే తీసానమాట. దీనిలో ఏంటంటే ఫస్ట్ అయితే సామాన్లు అయితే తీసుకువెళ్ళాలి కదండి కంపల్సరీగా. అవైతే నేను ఒక ఫైవ్ డేస్ బిఫోరే ఇలాగా మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని ఇలా ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకుంటూ ప్రతిదీ అంటే నేను అందులో కొన్ని ఐటమ్స్ తీసుకెళ్దాము, అన్ని అవసరం ఉండదని చెప్పేసి అన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగా ఒక పొడి గుడ్డతో మొత్తం అన్ని సామాన్లని క్లీన్ చేసుకొని తర్వాత ఆరిన తర్వాత దేనికది సెపరేట్ చేసేసాను అనమాట. ఇక్కడ ఏంటి అంటే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సర్దుకోవడము, క్లీన్ చేసుకోవడం అనేది చేసుకోకుండా అన్నీ ఇక్కడే మంచిగా నీట్గా తీసుకువెళ్ళాలని నేను ప్రిపేర్ అయ్యి చేసుకున్నానండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక వన్ టూ డేస్లోనే మనం ఈజీగా సర్దుకునేలాగా ప్లాన్ చేసుకున్నాను. ఇక్కడ ఏంటి చెప్దామంటున్నా అనుకుంటున్నానంటే ఒక టిప్పు, మనకి ఇక్కడ సాల్ట్, షుగర్ ఇవన్నీ స్టోరేజ్ బాక్సెస్ ఉంటాయి కదండి, అవన్నీ నేను ప్రజెంట్ యూజ్ చేస్తూనే అవన్నీ ఇక్కడే క్లీన్ చేసుకొని వెళ్ళాలని ఈ బాక్సులు అన్నీ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అవన్నీ నేను ముందుగానే క్లీన్ చేసుకున్నాను. దానిలో కొద్ది కొద్దిగా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ ఐటమ్స్ అన్నీ నేను ఇప్పుడు మీకు చూపించే ఈ పాలిథిన్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఇవి మనకి సాంబార్ అవి వేస్తారు కదండి బయట చిన్న చిన్న హోటల్స్లో, అలాంటి ప్లేస్లో అలా యూజ్ చేసేవి ఇవి. నేను ఇలా కొద్దిగా ఐటమ్స్ అన్నీ వేస్ట్ వేస్ట్గా అంటే వేరే దాంట్లో పెట్టకుండా అలా డబ్బాలతో తీసుకెళ్తే మనకి స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తుంది. అందుకని నేను క్లీన్ చేసుకొని తీసుకెళ్తే బాగుంటుందని చెప్పి ఇలా చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ మిగిలిపోయినవి ఇలా పాలిథిన్ బ్యాగ్స్లో పెట్టేసి అవన్నీ క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా దేనికి దానికి సపరేట్గా ఏ ఐటమ్స్ తీసుకెళ్తానో అంతవరకు పెట్టాను. తీసుకెళ్ళని ఐటమ్స్ అన్నీ కూడా నేను అక్కడే ఒక పాలిథిన్ బ్యాగ్స్లో పెట్టేసి వచ్చేసాను అనమాట. తీసుకెళ్లాల్సినవి కూడా మనకి ఇలా బియ్యం బ్యాగ్స్ ఉంటాయి కదండి, రైస్ బ్యాగ్స్, ఆ అన్నిటిలో నేను ఫిక్ పెట్టుకున్నాను. ఇక్కడ చూపించే బ్యాగ్స్ కూడా పిల్లల బట్టలు చిన్న చిన్నగా ఉంటాయి కదా, అన్నీ పడిపోతాయి అని చెప్పి ఏ బ్యాగ్కి ఆ బ్యాగ్లో షర్ట్స్ అని ఫ్యాంట్స్ అని సపరేట్గా సర్దుకొని మడత పెట్టుకొని పెట్టుకున్నాను. అలాగే ఇలా మంచం ఇవన్నీ కూడా కావాల్సిన ఐటమ్స్ వరకే తీసుకెళ్ళామన్నమాట.
ఈ మూటల్లో అలాగా చిన్న కవర్స్లో పెట్టుకున్నవన్నీ ఇలా మూటలు కట్టుకున్నానండి దుప్పట్లతో. అండ్ లాస్ట్గా ఇలాగా రైస్ బ్యాగ్స్కి పెద్ద సూది తీసుకొని ఇలాగ కుట్లు వేసుకున్నాను. అప్పుడు మనకి తాడు కడితే ఈజీగా ఊడిపోతుంది, అదే కుట్టు వేస్తే మనకి ఊడదనమాట. నాకైతే చాలా సేఫ్గా అనిపించింది, ఏది డ్యామేజ్ అయితే అవ్వలేదండి. అండ్ ఇక్కడ మేము ఇవి హాల్లో చూపిస్తున్నాను, అన్ని ఐటమ్స్ తీసుకెళ్ళామన్నమాట. ఇంకా కొన్ని ఉన్నాయి, అంతవరకు మేము తీసుకెళ్ళాము. ఇంకా ఇక్కడ మీకు ఇంకోటి ఏంటి అంటే, ట్రావెల్ చేసేటప్పుడు మనం క్లమ్జీగా అయిపోతుంది కదండి అక్కడికి వెళ్ళిన తర్వాత సర్దుకోవడం అది. అందుకని మనం ఇలా తీసుకెళ్తే ముందుగానే ప్లాన్డ్గా మనకి చిరాకు అనిపించదు అనమాట. సో ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయాము వ్యాన్లో. మేము వెనక సామాన్లు ఉన్న వ్యాన్లోనే మేము ఎక్కి వెళ్ళిపోయామన్నమాట. మాకు ఇక్కడ జర్నీ ఫైవ్ అవర్స్ పడుతుంది నెల్లూరు వెళ్ళడానికి, Vijayawada to Nellore. So road అయితే చాలా బాగుందండి, ఎక్కడ మనకి ఇబ్బంది అయితే అనిపించదు, చాలా నీట్గా ఉంది రోడ్డు, ఎటువంటి గుంటలు ఏమి రావన్నమాట. ఫుల్ హైవే చాలా బాగుంది. అండ్ ఫైవ్ అవర్స్ అయితే పట్టిందండి. అండ్ నేను సర్దుకునే దాన్ని బట్టి యాక్చువల్గా ఇప్పుడు మనకి మూవర్స్ అండ్ ప్యాకర్స్ అని వాళ్ళే మనకి అన్నీ సర్ది అన్ని బాక్సెస్లో చేసిస్తారు. అలా చేసినందుకు చాలా కాస్ట్ అయితే తీసుకుంటారు. మేము అడిగాము, అది ఎక్కువ కాస్ట్ చెప్పారని మేము ఈ సెకండ్ ఆప్షన్కి అయితే వెళ్ళాము. అసలే మళ్ళీ షిఫ్టింగ్ అవుతున్నప్పుడు మనకి చాలా ఖర్చులు ఉంటాయి కదండి, హౌస్ రెంట్కి తీసుకోవాలి, ఇవన్నీ సేవ్ చేయాలనే ఉద్దేశంతో మేము ఇలాగ ఓన్లీ వ్యాన్ కాస్టే పడింది మాకు. వ్యాన్ వరకే మేము పే చేసాము. ఈ అంతా ప్రాసెస్కి సామాన్లు అవి మోయడానికి కూడా వేరే వాళ్ళు వచ్చి మోసారనమాట. ఫైనల్గా మేమైతే రీచ్ అయిపోయాము ఈ కొత్త ఇంట్లో, అంటే ఇది రెంట్ హౌసే. ఇలా ఏదో సర్దుకున్నానండి ఒక్క రోజులో, ఇలా మనం ఈజీగా సర్దుకోవచ్చు అనమాట. అది మీకు చూపిద్దామని వీడియో అయితే తీసాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.